గారు, ఆయనతో నాకు చాలా పరిచయం ఉంది. సంచార గాయకులు ఎస్పెషల్లీ దురిశెట్టి రామయ్య గారు వాళ్ళ తాతల ముత్తాతల కాలం నుంచి చాలా సంవత్సరాల నుంచి రామాయణంలోని కాండాలను మాత్రమే ఆయన ప్రచారం చేస్తాడు. ముఖ్యంగా కడ్డీ వాద్యం, వాళ్ళు వాయించేదాన్ని కడ్డీ వాయిద్యం, కడ్డీ తంత్రి అంటారు. కాబట్టి ఈ వాయిద్యం చాలా అద్భుతమైంది. ఎనిమిది కేజీల టేకు చెట్టుతో తయారు చేస్తారు దీన్ని. చాలా అద్భుతమైన వాయిద్యం. మాట తీగ, తర్వాత మందార తీగ, ఆట తీగ, నాలుగు తీగలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఈ ఎస్సీలో ఉన్నటువంటి మాలలకు ఆశ్రిత కులం వీళ్ళు, మిత్తు అయ్యవార్లు అంటారు. వీళ్ళు కరీంనగర్ జిల్లాలో ఎక్కువగా ఉంటారు ఎక్కువగా. తర్వాత ఆంధ్ర ప్రాంతంలో అయ్యవార్లు అంటారు. మార్కాపూర్ చెన్నకేశవ స్వామి ఆధ్వర్యంలో వీళ్ళు వీళ్ళ అనునాయులు ఉంటారు అక్కడ. కాబట్టి మూలాలు చరిత్ర చాలా అద్భుతంగా ఉంటది. నేను ఎస్పెషల్లీ నా రీసెర్చ్లో మహబూబ్ నగర్ జిల్లా జానపద కథాగేయాల మీద పిహెచ్డి చేసినప్పుడు దర్శన మొగిలయ్య గురించి ఎనిమిది సంవత్సరాలు నేను ఆయనతో పాటు జర్నీ చేశాను. ఆయనకు పద్మశ్రీ వచ్చే వరకు నా రీసెర్చ్ ఉపయోగపడింది. తర్వాత మొన్న దాసరి కొండప్ప గారికి కూడా పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఎందుకంటే మనం సంచార జాతుల్లో కూడా అద్భుతమైనటువంటి కళాకారులు ఉంటారు. కాబట్టి ఈరోజు అపర్ణ గారికి, తోట అపర్ణ గారికి మరియు కార్యక్రమానికి వచ్చినటువంటి దాసరి శిరీష జ్ఞాపకాన్ని అందించినటువంటి మరి దురిశెట్టి రామయ్య గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. సార్ అమరేంద్ర సారు మేఘ సందేశం మేఘాలను తీసి ఫోటోలు పెట్టి అప్పటి నుండి సారు బాగా ఫేస్బుక్లో పరిచయం. మేడం గారి కవిత్వం కానీ నేను ఆ ఫేస్బుక్ అభిమానిని కాబట్టి నా కార్యక్రమాలు ఏవైనా సరే నా రంగస్థలమే ఫేస్బుక్, ఫేస్బుక్లో ఎక్కువ పెడుతుంటాను. జనపద గురించి ఒక మాట మాట్లాడి పూర్తి చేస్తాను. శ్రమైక జీవన సౌందర్యం నుంచి ఉద్భవించింది పాట. మనసు కదిలినప్పుడు పదాలు పెదాలపై బొర్లుతాయి దొర్లుతాయి, పాటలై పరిమళిస్తాయి. ఏటిగట్లు, ఎలమందలు, ఆమని పిలుపులు, కోకిలల పాటలు, కోమలిల పాటలతో మమేకమైందే శ్రమిక జీవన సౌందర్యం. పాట పనితో పాటు పుట్టింది. పాట ఉత్పత్తి కులాల నుంచి ఉద్భవించింది. పాట పాట అద్భుతమైనటువంటి పాట. అందుకోసానికి ఇసిరాయి పాటలు, తిరగలి పాటలు, రకరకాలైనటువంటి పాటలు. సుంకరయ్యా వస్తాడని సుక్కాబొట్టు పెట్టుకుంటి, సుంకరయ్యా వస్తాడని సుక్కాబొట్టు పెట్టుకుంటి, సుంకరయ్యా సుంకరయ్యా రాకపోయే. ఇది తిరగలి పాట. తెలంగాణ ప్రాంతంలో ఇసిరాయి పాట అంటారు, రాయలసీమలో తిరగలి అంటారు. ఇటువంటి పాట శ్రమజీవన సౌందర్యం నుంచి ఉద్భవించింది పాట. కాబట్టి ఈ చక్కటి కార్యక్రమానికి నాకు రెండు నిమిషాలు మాట్లాడే అవకాశం కల్పించినందుకు మేడం గారికి.